నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకొని మీ వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి ప్లీజ్. ఇగోండి పాస్టర్ గారు ప్రేయర్ చేస్తున్నారు, వడ్లమన్నాడు పాస్టర్ గారు. ఆ తర్వాత అరుణాల్ పాస్టర్ గారు బైబిల్ చదువుతున్నారండి.
నూట ఇరవై ఏడవ కీర్తన. యెహోవా ఇల్లు కట్టించని యెడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని యెడల దాని కావలి కాయువారు మేలుకొనుట వ్యర్థమే. మీరు వేకువనే లేచి చాలా రాత్రిని తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుంట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు.
ఏడు భాగ్యం
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయనిచ్చు బహుమానమే.
నేను ఫోన్ చేస్తున్నాను.
యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు.
ఆయన వచ్చింది రామాలయం.
వారితో తన అంబుల పొది నింపుకుని వాడు ధన్యుడు.
ఇంటి పేరు పేరు
వారు సిగ్గుపడక గుమ్మములలో తమ విరోధులతో వాదించు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడుచు వారందరూ ధన్యులు.
నేను ఫోన్ చేస్తేనే వస్తలేదు, నీకు చెప్పాలా?
నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిటి నీ భార్య ఫలించు ద్రాక్ష వల్లి వలె ఉండును. నీ భోజనము బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉండును. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగ ఆశీర్వదించబడును. సీయోనులోండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నువ్వు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానముండును గాక. ఆమేన్. పాస్టర్ గారు ప్రార్థన చేయండి. తర్వాత పాస్టర్ గారు చేస్తారు. దైవజనుల ప్రార్థన ఆశీర్వాదంతో ముగించుకోండి.
స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడా, జీవం గల తండ్రి, జీవాధిపతి అయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ఈ సాయంకాల సమయంలో.
తాతలే జ్యోతిబొమ్మ.
అరుణాల్ పాస్టమ్మ గారు ప్రార్థన చేశాక ఇంకా అందరూ ఫొటోస్ తీస్తున్నారండి. మా మరిది గారు, మా చెల్లి, పాస్టర్ గారు వాళ్ళు, తర్వాత అరుణాల్ పాస్టర్ గారు, పాస్టమ్మ గారు వాళ్ళందరూ అత్యంతలు వేశారండి. తర్వాత ఏంటంటే నేను చెప్పాను కదండి నిన్న బా అమ్మగారి ఇంటికాడ అత్తగారి ఇంటికాడ రెండు సార్లు అని. అంటే ఇప్పుడు అత్తగారి ఇంటికాడ చేసి అరుణాన్ని తీసుకెళ్ళిపోతారు కదండి. మళ్ళీ అమ్మగారి ఇంటికాడ కూడా అత్తగారు వాళ్ళు వెళ్తారండి స్వీట్లు రిటర్న్ ఇవ్వడానికి. అప్పుడు అక్కడ కూడా చేస్తారన్నమాట. గ్రీన్ శారీ ఏమో అరుణ అత్తగారండి. ఆ తర్వాత అలా అరుణ వాళ్ళ అత్తగారు చెల్లెలండి. చాలా మంచోళ్ళండి, చాలా నెమ్మదస్తులు. ఇక్కడ మా కోళ్ళు, మా చెల్లిండి, కోళ్ళు అక్కల అమ్మాయి అండి. తర్వాత ఇంకా ఓ పక్క మరదలు, ఇలాగా రెండేసి వరుసలు ఉంటాయండి. ఇగోండి ఇక్కడ మా పిన్ని అనమాట. నాకు మా పిన్ని మళ్ళీ తమ్ముడు భార్య. ఇంకోండి ఇక్కడ మళ్ళీ ఇగోండి అన్నయ్య కూతురు, ఈ బ్లూ శారీ అమ్మాయి, మళ్ళీ నాకు కోళ్ళు. ఈ అమ్మాయి ఏమో తమ్ముడు భార్య అండి, రెడ్ శారీ. ఇలాగేనండి రెండేసి వరుసలు. ఇక్కడ మా చెల్లినండి, అలాగే మా బావగారు అమ్మాయి అండి, పంజాబీ డ్రెస్ వేసుకున్న అమ్మాయి. ఇలాగే అందరూ మాకు దగ్గర వాళ్ళేనండి, బంధువులే, అందరూ బంధువులే. ఇంకా
నేను రేపు పొద్దున్న డ్యూటీకి అలా ఇంగ్లీష్
స్పెషల్ మీరు
అత్త నమస్తే.
చెప్తా నాకు నీ సంగతి.
ఏంటత్త?
వస్తాను. వీళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ కదా, ముందు మీరు దిగేయండి, తర్వాత నేను వస్తాను మీకు బ్యాచ్లో జాయిన్ అవడానికి. తీరా చేయి తీరా చేయి తీరా కొడేస్తాను లేదండి చేయి అది. ఇంక మా మరిది గారు మా చెల్లెలు తెచ్చిన స్వీట్లుని రెండు అరటిగెలలు, తర్వాత తెచ్చిన స్వీట్లన్నీ ఇక్కడ పెట్టారండి. ఇంకా అందరికీ ఇవ్వడానికి పంచుతారు కదా. ఇగోండి ఇక్కడ అరుణ అలా అత్తగారు అవుతుందంటండి వరుసకి. ఆ అమ్మాయి చాలా సరదాగా మాట్లాడుతుంది. అసలు సరదాగా మాట్లాడుతుంది, మనం అసలు వదలం కదా. మీరు ఏమవుతారండి?
నేనండి ఈ ఇంటి మలేశ్వరక్కల చెల్లినండి.
ఏమో ఏ చెల్లో తెలియదు కానీ మా మా పిల్లకి ఏమవుతారని.
అత్తనే.
అత్త,
నేను మా అమ్మను అవుతాను.
మా అమ్మ. మీరు?
అమ్మనే, చిన్నమ్మ.
చిన్నమ్మ అవుతావు. హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్ప, చెప్పు హాయ్ చెప్పరా, హాయ్ చెప్పరా. ఏం చెప్తారా?
మీరు ఏమడుగుతారు? అడగ అడగండి.
ఎల్లుండి నువ్వు
ఇవాళ ఉండనా? ఇవాళండి మా
పెట్టిద్దంట, దాన్ని పెట్టిద్దంట, దాన్ని పెట్టండి, పెడితే పెట్టిద్ది.
ఇదిగోండి మా చెల్లెల అత్తగారు చూడండి పాపము.
హాయ్.
ఇదిగోండి చె మా చెల్లికి చెప్పండి ఏమవుతారు?
అత్తనవుతానండి.
అత్త. మా చెల్లికి అత్త అండి. చాలా చురుగ్గా ఉంది, చాలా హుషారుగా ఉంది, నాకులా కలిసిపోతుంది. నేను తగ్గేదే లేదని చూడండి.
తగ్గేదే లేదండి, తగ్గేదేలే.
అలా తగ్గకూడదు నిజంగానే.
ఏ ఊరండి?
మాది తునిరా,
అక్కడి నుంచి వచ్చారా?
అన్నవరం పక్కన తెలుసా తుని? అక్కడ
ఆ ఊరు ఆడపడుచు.
నేను
ఆ ఊరు కోళ్ళలో ఎలుగురు ఆడపడుచు.
అదే వడ్లమన్నారు ఆడపడుచు.
వడ్లమన్ వడ్లమన్ వడ్లమన్నాడు ఆడపడుచుని.
అక్కడ కేక్ కట్ చేస్తున్నారు వెళ్తే.
ఇంకోండి ఇక్కడ మా అల్లుడిని మా పాప అండి. అంటే నేను పెద్దమ్మని అవుతాను కదా. ఇంకా ఈడు జోడు అయితే చాలా బాగా కుదిరిందండి. తర్వాత వాళ్ళు కూడా చాలా మంచి ఫ్యామిలీ దొరికింది. చాలా బాగా చూస్తారండి పిల్లని. ఇంకా అంతకన్నా మనకు కావాల్సింది ఏమో చెప్పండి. ఇగోండి ఇక్కడ ఏమో వాళ్ళ తమ్ముడండి, ముగ్గురు అన్నదమ్ములు వాళ్ళు. ఇందాక చూసారు కదా వాళ్ళ అమ్మని, అలా నాన్నగారు లేరనుకోండి, వాళ్ళ అమ్మ వాళ్ళ పిన్ని అన్నమాట. ఇంకా చాలా సంతోషం అండి. ఎందుకంటే వాళ్ళ పిల్లని బాగా చూసుకుంటే మనకు తల్లిదండ్రులుగా ఇంకేం కావాలండి. మీ ఫ్రెండా? ఏం పేరండి?
చిన్నండి,
చిన్ని అంటండి.
చక్కగా నాలుగు ఫోటోలు తీయాలి.
మేమిద్దరు అందంగా వచ్చేటట్టు చూడండి.
అలాగే.
ఇంకే తిన్నారండి?
చేశారు. ఈ అమ్మాయి కేక్ పంచి అమ్మాయి పేరేంటి? ఇలా చూడు అది.
టేస్ట్గా ఏం బాగా చెప్పిద్దండి, లైకులు బాగా వస్తాయి.
ఆహా ఆహా
ఏంటి
టేస్ట్ కూడా సూపర్గా ఉందని చెప్తున్నారండి.
చాలా బాగుంది. ఇలాంటి కేక్ మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది.
అంతే.
చెప్పండి
చెప్పండి.
అమ్మా ఏంటమ్మా
కటింగ్ చేయించండి
ఒరే బాయ్ రా, మళ్ళీ కలుద్దాం ఇంకోసారి.
కేక్ సూపర్ ఉంది.
బాగా ఎంజాయ్ చేద్దాం అప్పుడే.
మీ అమ్మాయి
నేనా మా పెద్దమ్మని అవుతాను. బాయ్. చెప్పు. చిట్టమ్మ కాదు, భాగ్యం ఆంటీ ముచ్చట్లు.
ఓకే ఓకే.
మరి అప్పుడు చేయకూడదు.
ఏరా బాయ్ వస్తావా? ఏది ఆటోలే? వదినా, వదిన గారు వినపడలేదు. వదిన గారు బాయ్ బాయ్. చెప్పరా, నువ్వేంటి ఎక్కిచ్చేసి ఇలా ఉన్నావు నా మీదకి? ఇప్పుడు ఎవరు ఆటో ఎక్కాలా?
ఇట్రా ఇక్కడ ఎట్టేసాయి.
చెప్పు, తీస్తాను, నా ఇష్టం అది. కనబట్టలేదు సరిగ్గానే అది. ఎక్కండి ఎక్కండి. మా చెల్లెళ్ళు వచ్చేసరికి లేట్ అవుతుందండి. ఇంకా పాస్టర్ గారు కారులో తీసుకొస్తారు కదా పాపని. సర్లేని ఇంక నేను కూడా ఇంకా ఆటో ఎక్కిస్తానండి. అదే మా చెల్లికి ఇంకో చెల్లికి బాగోలేదని చెప్పాడు కదండి నిన్నటి వీడియోలో మా మరిది గారు. ఇంకా అమ్మాయిని కూడా చూసి వెళ్దాంలే అని నేను రిటర్న్ అవుతున్నాను ఇంటికి వడ్లమన్నాడ. అమ్మా
హలో ఇటు
బాయ్,
బాయ్ రా, ఇంటికి రారా.
వస్తాను రేపు వస్తానా. మా పిన్ని ఇంటికి రా అమ్మ అంటే ఇంక సర్లే రేపు వస్తానులే అమ్మ అని ఇలాగొచ్చి మా చిన్నాన్న వాళ్ళ కొట్టు దగ్గర కూర్చున్నానండి కాసేపు. అంటే అదే ఇల్లు అదే కొట్టు అనుకోండి. మా చిన్నాన్నతో మాట్లాడే లోపు ఇంకా మిగతా ఆటోలు కూడా వచ్చేసాయండి, నాలుగు ఆటోలు. ఇంకా తర్వాత మా మరిది గారు వాళ్ళు కూడా వచ్చేసారు కారులో.
ఆ పుల్లల్లో పడతలేదండి నాకు. ఆరు నెలలు పడ్డ బాధ, దోమ దగ్గు.
పద వస్తున్నాను.
అది పుల్లలు తెచ్చి పుల్లలు సత్తనాయి కానీ బాగా.
జాగ్రత్త.
అయ్యో రెండు.
ఇంకా వాళ్ళు అలాగే వెళ్ళాక మా చెల్లి దగ్గరికి వచ్చానండి. అదే ఒంట్లో బాగోలేదని చెప్పాను కదా, మా మరిది గారు అన్నమాట, మా మేనత్త కొడుకుని అలాగే మా చిన్నాన్నగారు అమ్మాయి అండి, దగ్గర వాళ్ళు అని చెప్తున్నాను కదా అది. ఇంకోండి ఇంకా పాస్టర్ గారు కూడా వచ్చారు. నేను కూడా పలకరించడానికి వెళ్ళాను కదా, అందరం కూర్చొని మాట్లాడుతున్నాం. ప్లేట్లెస్లు పడిపోయాయంటండి, చాలా భయపడిపోయింది, చాలా నీరసం అయిపోయిందంట. ఇంకా అసలు ఇంకా లేదక్క ప్రాణం ఉంటుందో లేదో అన్న డౌట్ వచ్చేసిందని ఏడిసింది పాపము. భయం వేస్తుందిలేండి ఎవరికన్నా సరే, నీరసంగా ఉంటే మరి ఇంకా చాలా భయంగా ఉంటుంది కదా, ఏదన్నా అయ్యిందంటే పిల్లల పరిస్థితి ఏంటండి మరి. ఇంక సరే ఇంక పాస్టర్ గారు ఏమో ప్రార్థన చేశారు. నిజంగా ఇప్పుడు ఎవరికైనా జ్వరాలు వస్తే ప్లేట్లెట్స్లు అయితే చూపించుకోండి. మా చెల్లిని పలకరించేసి ఇంకా ఆ రోజు వెళ్ళిపోయి పడుకున్నానండి. మరుసటి రోజు సాయంత్రం బయలుదేరే నైటు మా నానమ్మని కూడా పలకరించేసి మా నానమ్మ కనబడి వచ్చేద్దామని వెళ్ళానండి. వెళ్తే మా నానమ్మ పందారు దాసిందంటండి నా కోసం. చూడండి ఆ పిచ్చిది పందారు దాసిందంట. నాకు పందారు దొరకదేటండి. ఈ ప్రేమకి ఎంత ఇచ్చినా రుణం తీర్చుకోలేనండి నేనైతే మటుకు. నిజంగా చాలా కళ్ళంటి నీళ్ళు వస్తాయి నిజంగా ఒక్కొక్కసారి. నాకు ఎందుకు నాయనమ్మ పందారా?
తాగరా?
నీళ్ళు తాగితేనా కొనుక్కోమా? పుట్టింటోళ్ళకి సారెట్టినట్టు వచ్చి వచ్చినప్పుడల్లా ఇదో పనా?
పట్టుకో. వచ్చినప్పుడు వాళ్ళు ఏమిస్తాను నేను నీకు? ఏమిచ్చింది చెప్పు.
మొన్న చీరెట్టావు,
రెండు పట్టుకో. చీర అంటే చీర పెట్టాలని పెట్టినా.
మళ్ళీ ఇప్పుడు పందారా? ఎందుకు పంద పందారు మేము? అయ్యో.
టీలు టీలు పోసుకుంటారు మీరు.
పోసుకుంటే
టీలేసుకో తాగు. మీరు కందిపప్పు అన్ని పంపించేదాన్ని, కందిపప్పు కూడా వచ్చేది.
ఇంక మా నాయనమ్మకి చెప్పేసి ఆ పందారు తీసుకొని బయలుదేరి వచ్చేసానండి. ఇక్కడ మా చెల్లికి నంబర్ ఇచ్చి వెళ్ళానండి ముందుసారి వచ్చినప్పుడు. అది నువ్వు తప్పు నంబర్ ఇచ్చావు నాకు అని చెప్తుంది, నా మీద గొడవ ఆడుతుందండి మా చెల్లి. చూడండి. ఏది ఇలాగే సెల్ల చెత్త నంబర్ అంట. ఏదిటి ఒకసారి మా చెల్లి నువ్వు నాకు తప్పు నంబర్ ఇచ్చావు అంటుందండి. చెప్పే
మా అక్క తప్పు నెంబర్ ఇచ్చింది అనుకునండి, ఆ నెంబర్ పక్కన చుక్క పెట్టానండి, పొరపాటు నాదేనండి.
మొన్న నన్ను అంటావే.
సారీ అక్క.
సుక్కలన్నీ తగిలించిందండి నంబర్ పక్కన.
నన్ను కా నన్ను కాదా వీడియోలు తీసేది, మీ మరిదిని తీయాలి నుంచోబెట్టి.
ఏ మా మరిదిని ఎందుకు తీయాలి, నిన్ను ఎందుకు తీయకూడదు చెప్పే.
మీ మరిదినే తీయాలి, చెల్లెళ్ళు తీయకూడదు.
అవునా? అవునా? చెల్లెలే కదా అక్కకి. మరుదులు తీస్తారా? మరుదులు వదిన ఎటకరవాడినట్టు ఉంటుంది తీస్తే.
తీయాలి మరుదులను కూడా అప్పుడప్పుడు తీస్తేనేనండి ఆ సరదా వేరు.
అవునా? నాకేం మరి రాదు ఆ సరదా ఎటకారం మాటలు నాకు రావు. మా మరుదులతో నేను ఎప్పుడు ఎటకారం ఆడలేదు.
నువ్వు నువ్వు ఆడొచ్చు కదా, నేను వీడియో తీసుకుంటాను.
ఆడదాం రేపు పొద్దున. నీ మరిది నేను నుంచున్నప్పుడు రా.
నేను ఉండట్లేదు, నైట్కి వెళ్ళిపోతున్నాను నేను.
నేనేదో
అయితే ఈసారి వచ్చినప్పుడు మా మరిదిని రెడీగా ఉంచి తీయంతా నాకు.
ఏం చేస్తున్నారు అక్క పిల్లలు?
ఏం చేస్తున్నారు? అందరూ బాగానే ఉన్నారు.
ఇప్పుడు వచ్చావు అంటున్నా.
ఎప్పుడు వచ్చావు అంటున్నావా? నిన్న వచ్చాను.
ఆ, ఆ, నిన్న ఏంటి కార్యక్రమం?
చెప్పు ఏం కార్యక్రమం? కార్యక్రమం అయితేనే కదా వస్తాను మరి.
మా మా బాబాయిని తీసుకొచ్చారా? ఆహా, ఇక్కడికి వచ్చారా? ఆ, ఉమ్, సరే.
అదే శ్రీమంతం కదా, అటు నుంచి అటు వెళ్ళానులే, అటు వెళ్ళిపోయి అటు నుంచి ఇటు వచ్చాను అనమాట.
ఉమ్, ఉమ్,
మా అన్నయ్య అండి మాట్లాడింది.
ఆహా.
తర్వాత ఇగోండి రాకేష్ మా చెల్లెలు గారు అబ్బాయి, ఇంక తీసుకెళ్ళడానికి వచ్చాడు. మా చెల్లెమో ప్రేయర్ చేస్తుంది. ఇంకా ప్రేయర్ అయిపోయాక నేను బయలుదేరిపోతున్నానండి తునికి.
బాయ్.
బాయ్.
క్షేమంగా లాభంగా
ఓకే ఓకే, మళ్ళీ సార్ మళ్ళీ కలుద్దాం.
క్షేమంగా వెళ్ళి లాభంగా రండి.
బాయ్. నడరా.
అక్కోళ్ళు ఎక్కడున్నారు?
బాయ్ మరిది, బాయ్. మా చెల్లిగారు అబ్బాయిని పెడన దించారంటే, అంటే పెడన వెళ్తున్నామండి. ఎందుకంటే గుడ్ల వెల్లేరుకి పెడనకి మధ్యలో ఉంటుంది మా దొడ్లమన్నాడ. అయితే గుడ్ల వెల్లేరు కొద్దిగా దూరం అనమాట. అయితే ఇది వెనక్కి వెళ్ళడం అనమాట అండి. పెడనకి వెళ్ళడం అంటే వెనక్కి వెళ్ళి ఎక్కాలి. కొంచెం టైం అయిపోతుంది అనుకోండి, ముందుకు వెళ్ళిపోతాము, గుడ్ల వెల్లేరు వెళ్ళిపోయి ఎక్కుతాము ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి టైం ఉంటే వెనక్కి వచ్చి కాసేపు వెనక్కి రావడానికి టైం ఉంటుంది కాబట్టి అక్కడికి వచ్చి ఎక్కుతాము. ఇంకా ఎందుకంటే దగ్గర కాబట్టి అండి, అంటే ఇంక పెడన వచ్చేసాము. ఈలోపు మా అన్నయ్య కొడుకు ఇంకొకడు దివిసీలో పనిచేస్తున్నాడులేండి, ఆడు కూడా బయలుదేరుతున్నాడంట, తెలీదు. ఆడేమో స్టేషన్లో కనబడ్డాడు. నేను కూడా బయలు వైజాగ్ వెళ్తున్నాను అత్త అని చెప్పేసి ఆడు పలకరించాడు. ఇంకా ఇది పెడనండి స్టేషను. నిజంగా ఈ బండి వేసాకేనండి మాకు చాలా సులువైంది చెప్పాలంటే ప్రయాణం. ఇదిగోండి ఈడు మా అన్నయ్య కొడుకు అన్నమాట. ఇంకా వీడిని తీసుకో, వీడు కూడా నాతో పాటు ఎక్కాడు. మేము ఇంక బయలుదేరామండి. అంకుల్ వచ్చారు తెల్లారి తుని తునికి. చూడండి మా తుని స్టేషను. ఇంకా అంకుల్ అంటారు కదా పోస్ట్ మ్యాన్ అని, అలా ఉందండి. ఉంటానండి, బాయ్.